నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి చెప్పేది ఆర్ ఇష్యూర్ అవును శేఖరా మేనగోళ్ళు ప్రాణప్రదంగా చూసుకునే చెవిదిద్ది నీళ్ళల్లో పడిపోయింది నేను వెళ్ళి తీసుకొస్తానమ్మ వద్దు నా శేఖరంగా తీసుకురావాలని పట్టుబట్టి రాసుకోడా పూసుకుని వెంకే తోను లైఫ్ రిస్కులు మాత్ర ఆ దూకేతో వెంకే దూకును రేపు పిచ్చోడా నిన్ను ఆట పట్టించడానికి వాడితో క్లోజ్ గా పోయింది వాట్ యూ మీన్ ఆడపిల్లకి ఆటలైనా పాటలైనా తన కాబోయే వాడుతోనే కదా నేను అనవసరం అపార్థం చేసుకున్నా ఇప్పుడు అర్థం చేసుకున్నా కదా దూకే ఎందుకు సార్ లైఫ్ రిస్క్ ఎంత అవుతుంది ఏంటో చూడు శేఖర్ రాజు ప్రేమలో ఎంత నీకు తెలుసా ఆయన దూకేలా ఇది అంతే అనుకుని దూకే ఆ పాస్పోర్ట్ ఎలా ఇచ్చే పాస్పోర్ట్ ఎందుకండి నాకు ఏం రాదు అంట చచ్చిపోతాడేమో వర్కియా నా ఉత కే సోతరా తెలగా దేషకట్ కొట్టు కొమ్ ఆ థాంక్స్ బాయ్ యు సేవ్ మై లైఫ్ పూజన వై బగ్ చుప్తుందని వెలి ఆత్మ చేస్తుంటావా అదే కదా బాయ్ నార్మల్ గా మాట్లాడు నేను విన్నా అరే ఇప్పుడు చాలా సీరియస్ కనిపించే ప్రాబ్లం రేపు సిల్లీగా అనిపిస్తుంది నాకు ఇప్పుడే సిల్లీగా అనిపిస్తుంది గుడ్ నువ్వు అలా సిల్లీగా ఆలోచించు మనసు పడుతుంది అవును పూజ చూసావా నేను చూడలేదు బాయ్ సరే నేను చూసుకున్నా కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు వాళ్ళు తోసేసారు చెప్తామంటే వినడేంటి అమ్మ ముష్టి రాగుడి అమ్మ ఏరియల్ పూజ లాంటి బ్యూటిఫుల్ గర్ల్ ఈ టింగిరి గాలి లవ్ చేస్తుందని ఎలా నమ్మారు రా నమ్మారు కాబట్టి కదా భయ ఆడుకుంటున్నాం దుర్భాగులారా దేశం కానీ దేశంలో మిమ్మల్ని నమ్ముకొని వస్తే మాలాంటి కళాకారులతో ఆడుకుంటారా ఉండండి ఈ విషయం ఎంకి చెప్పేస్తాను చెప్పారా చెప్పాయి నా పాస్పోర్ట్ చింపేసి కాలంలో పడేశారన్న విషయం కూడా టాకింగ్ ఈ దేశంలో పాస్పోర్ట్ లేకుండా తిరిగితే పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చేస్తారు ఆ తర్వాత ఈ విషయం చెప్పండి సార్ నా పాస్పోర్ట్ నాకు ఇచ్చాను సార్ పని పూర్తయిన తర్వాత ఇస్తాం అప్పటి వరకు వాచ్ ద గేమ్ సార్ పడిపోయిన పడుకుని ఎలా పడుతున్నాడు కసా పూజ కూడా అందుకే మట్టి కనిపించడానికి నీకు అడ్మిషన్ తీసుకొచ్చా నేను వాడిని మట్టి కనిపించబోయ్ సార్ వదిలేండి వాడి పాపన్ని వాడిపోతాడు వాడి పాప అని వాడు పోవటం కాదు నువ్వు వెళ్ళకపోతే పూజ దారి పూజ పోతుంది ఏంటి సార్ మీరు అనేది లేకపోతే ఏంటయా పూజ లాంటి అల్ట్రా రిచ్ గర్ల్ నీ లాంటి కామన్ మ్యాన్ యాక్సెప్ట్ చేయాలంటే యూ షుడ్ కానీ నేను లేదు లేదు ఆల్రెడీ అడ్మిషన్ కూడా తీసేసుకున్నావు నువ్వు వెళ్ళకపోతే వాళ్లేకపోతా అందాక ఎందుకు నువ్వు ఎందుకెళ్ళాడు వాడి మీద గెలిస్తే నువ్వు లవ్ చేస్తావని ఎక్కేసి కమిట్ చేయించానమ్మా అతనికి చిత్త కొట్టు వదిలేస్తారాజా మనం చేసింది చాలా తప్పు ఇక కంటిన్యూ చేయకూడదు చాలు మావయ్య తన ఎమోషన్స్ తో ఆడుకుని ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశాం తన కళ్ళలోకి చూస్తూ నేను లవ్ చేయట్లేదు ఇదంతా నాటకం అని చెప్పే ధైర్యం నాకు లేదు నువ్వే అతనికి అర్థమయ్యేలా చెప్పు అలాగేనమ్మా పిల్లలు మీరు ఏదో సరదా పడుతున్నారని అలా చేశాను తప్ప అతని మీద నాకేమన్నా కక్ష ఆ నేను సర్ది నేను నేనే చెప్పనా భయ చెప్తావా కుక్కని కొట్టినట్టు కొడతాడు చూసావుగా రజల గారిని ఎలా కొట్టాడు మరి చెప్తానన్నా తొంభై అంటావా నెక్స్ట్ వీక్ లో జాన్సన్ గారికి డబ్బులు ఇస్తామంటాం ఇస్తావా ప్రసాద్ గారు ఏమయ్యా వెంకీ ఎంతవరకు వచ్చింది లవ్ స్టోరీ అదే అర్థం కావట్లేదు సార్ ఏ ఎప్పుడు నవ్వుతూ పలకరించే పూజ ఇప్పుడు ఏడుస్తూ పలకరించిందా అసలు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది సార్ ఆడవాళ్ళని అంచనాయడం చాలా కష్టం వెంకీ పూజ అలా వెళ్ళిపోతుంది కదా అవును వెళుతూ వెళ్తూ టర్న్ అయి నేను చూసింది అనుకో నీ లవ్ సక్సెస్ అయినట్టే లేకపోతే లేనట్టే అదే సార్ అలా టెన్షన్ పెడతారు నన్నేం చేయమంటావా చాలా సినిమాలు అలా చూపించారు మరి అంతేనంటారా అంతే సారీ వెంకీ పూజ టర్న్ అవ్వలేదు కదా అని నువ్వు డిప్రెషన్లో టర్న్ అయ్యి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కన్వర్ట్ అయ్యి పర్వర్షన్ లో డైవర్ట్ అయ్యింది ఏమవలేదు మనం వెళ్ళం మొత్తం కన్వర్ట్ వెళ్ళు

బట్టలు తీసి ఫోటోలు తీసి వెబ్సైట్ లో పెడతామని బెదిరించి మన కార్డు పట్టుకునేలా చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఎగ్గొట్టి ఫైనల్ గా ఫోటోలు వెబ్సైట్ లో అదేంటి పెద్ద పెద్ద ప్లాన్ అంటే నువ్వు తాగినట్టు ఎలాగా నేను జీవితంలో ఒకసారి తగిన చాలు ఇప్పుడు రెండోసారి అవుద్ది అవుద్ది నేను తాగగానే మా సుందరం మాస్టర్ డాక్టర్ గారు జోసఫ్

పోయా చూసు థ్యాంక్ యూ సార్ మీరు కూడా తాగండి వాట్ వెంకీ వాటిల్స్ బాటిల్స్ తాగేస్తాను అప్పుడే తలవాల్ చేసావు గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ సుందరం మాస్టర్ తాగితే కనిపిస్తారన్నాడు కదా ఓ వాట్ వెంకి వాట్స్ హ్యాపెనింగ్ ఏంటి ఇలా వచ్చావు శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి ఏ శైలజ మీ స్టూడెంట్ పెళ్లి శైలజ ఓ స్నేహ ఉల్లాల్ సెక్సీగా ఉండేది ఆ శైలజానా స్టూడెంట్ లో చూడాల్సింది చదువున్న స్నేహ ఉల్లాల్ అందులో తప్పే ఉందయ్యా అందాన్ని ఆస్వాదించడం హాబీ పైగా వయసులో ఉన్నాను

కేసీరే కేసీరే కాదు స్టూడెంట్ టీసీ అడిగితే కసీర్పడ్డ ఇచ్చేస్తా ఇచ్చేస్తా ఇచ్చేసాను చాలా నా మీద కూడా కసప్ ఏంటాయ్ ఆ మేనేజ్ లేకుండా బీపీ వచ్చినట్లుగా బీపీ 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 డాక్టర్ అంకుల్ నేనే డాక్టర్ అంకుల్ ని కాదు నువ్వు నా డాక్టర్ వే కాదు డాక్టర్ అంకుల్ వే కాదని చెప్తున్నాను కదా ఉప్పుగొర బాబు లేకపోతే చంపిస్తేలే ఉన్నాడు ఓకే నేనే డాక్టర్ అంకుల్నే అయితే ఏంటి మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరి హాస్పిటల్‌కి తీసుకొస్తే మీరు ఏం చేశారు అంకుల్ చేశాను ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందులు ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను నువ్వు పెట్టుకున్నావా ఆ ఆ ఆ లేకుండా ఆపరేషన్ చేయని చెప్పి కాల్ తీసి సెలెక్ట్ కదరా చేసా거든 ఏ అంకుల్ యు ఆర్ ది గ్రేట్ జోసెఫ్ అంకుల్ గదు గ్రేట్ అంటున్నాడంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా అవును జోసఫ్ జోసెఫ్ అంకుల్నే మీరు చాలా మంచి వాళ్ళు అంకుల్ చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు కావాలంటే పెడతాను బాబు అక్కర్లేదు అంకు అయినా అంత మంచివాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్ ఏ తప్పు అలా అంటే గుర్తు రావట్లేదు మర్చిపోయాను మర్చిపోయా చిన్న తప్పు రాదు గుర్తొచ్చే తప్పు కొట్టాడు నన్ను మ్యాటర్ చెప్ప పరికోడునరా ఏయ్ ఆబా ఏయ్ ఏంటరా ఏదో డిస్కషన్ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఏవేలేదు ఇంకే ఆ మధ్య నితి మీద కొబ్బరికాయ పడి కథని మర్చిపోయాను కొంచెం క్లూ ఇవ్వా సరే మీ అమ్మాయి మేరీ నేను చాలు ప్రేమించుకున్నారు కదా ప్రేమించుకున్నాం ప్రేమించుకున్నావా అవును ఇదే కథరా నా బెస్ట్ ఫ్రెండ్ డేవిడ్ తో చెప్పి మా ఫ్రెండ్‌షిప్ ని దారలలేత చేశావ్ డేవిడ్ ఎవరు

ఈ పాట అందులో చెప్పు ఈ పాట అందులో చెప్పవే చిరుగాలి మెల్లగా ఎదగిలి ఎక్కడే వసంతాలకే ఇది ఒక్కటి సినిమాలో పాట అవునా అవును కావాలంటే ఎవరినైనా అడగండి నేను అడిగాను రాడిగా అడిగాను రాడిగా అడిగాను రాడిగా చేత కొట్టేశాడు బయ్యా ఎవరు తలుపు మాత్రం తీయద్దు బొమ్మాయి రాత్రి అండి భయ్య అలా సరఫ్ సరఫ్ చేసావు నేనేం చేశాను ఏంటి నీకేం గుర్తులేదా ఏం గుర్తులేదు భయ ఏం చేశాను అయితే చెప్పాలి గుడ్ మార్నింగ్ సుందరం డాక్టర్ అంకుల్ జోసు భక్తులు కదా అరే పాపం ప్రసాద్ గారు ఫీల్ అవుతారేమో వెళ్లి సారీ చెప్పాలి సారీ నువ్వు నుకొట్టిన కొట్టుడికి ఆలు ఇప్పుడు అబడ ఇంకెప్పుడు అలాంటి చూస్తా అక్కో అదేలాగా గుడ్ మార్నింగ్ సుందరమ్మ అక్క అదేని చెప్పింది చూడువే ను ప్రేమించలేదను తెలుసుకున్నాడే ఎంత కూల్ గా ఉన్నాడో బ్యాంకి యు ఆర్ रियली గ్రేట్ దేనికండి మీరు దేన్నైనా చాలా పాజిటివ్ గా తీసుకుంటున్నందుకు అంటే నా బ్లడ్ గ్రూప్ కూడా బి పాజిటివ్ కదండి అలా అలవాటైపోయింది నిజంగా మీరు పరిచయం అవడం ఐఎమ్ రియల్లీ లక్కీ లైక్ యు ఐ లైక్ యు అంట నీ లవ్ స్టోరీ ఒక టైటానిక్ ఒక గీతాంజలి ఒక దిల్వాలే ప్రసాద్ వాడు తెలిసి చేసాడంటావా తెలియక చేసాడంటావా ఎలా చేసిన వాడు పెద్ద తప్పు చేశాడు పూజ వాడిని ఇంకా లవ్ చేస్తుందన్న మబ్బులోనే ఉంచి చావు దెబ్బ కొట్టాలి ఏంటి నువ్వు అనేది నువ్వు తనని ప్రేమించట్లేదన్న విషయం మీ మావే ఇంకా వెంకి చెప్పలేదు వెంకి గారు మీ విషయంలో మేము చేసిన తప్పుకి నేను చాలా బాధపడుతున్నాను మీరు అర్థం చేసుకుంటారనే నమ్మకంతో మావయ్య వెంకిన్ పిలువు ఈ లెటర్ అతనికి ఇవ్వాలి వాళ్ళు లేరమ్మా ప్రోగ్రామ్ ఉంటానికి బెర్లిన్ వెళ్ళారు నాకు బాడీ పెన్సిల్ నేను వెళ్ళలేకపోయాను పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా అతను వచ్చాక ఈ లెటర్ ఇవ్వు నేను ఇండియాకి వెళ్తున్నాను అదేంటమ్మా పెద్ద మావయ్య ఫోన్ చేశారు తాతయ్య కొంట్లో బాగాలేదంట అదేనమ్మా జాన్సన్ బ్యాంక్ ముందు ఈ లెటర్ ఇచ్చి బ్యాంక్ సారీ చెప్పు తర్వాత ఈ డబ్బులు గురించి ఆలోచిస్తాను ఆపని మీద ఉన్నన్నా రేపే చంగల్ స్పాట్ హ్యాపీగా ఉండు ఉంటానా ఏంటి చెంగలి రాయిని చంపు తినావా ఎందుకు ఎవడో ఒకరిని చంపకపోతే నేనేలా బతుకుతానే మొన్నే రెడ్డి దగ్గర అడ్వాన్స్ తీసుకు శత్రువుల గురించి ఎక్కువ ఆలోచిస్తా జైల్లో ఉన్న గురువారెడ్డికి సిమ్ కార్డు అరేంజ్ చేసినది నేను ఎందుకో తెలుసా బయట ఉన్న వాని కుక్కల్ని నరకడానికి నిన్నెడి చేస్తే అన్నెలా బతికితాడు సూసనన లనకోలే తల్లి నేను పొయ్యేలాగా నువ్వు బావని పెళ్ళి చేసుకుంటే సూసననందమ్మ బావని పెళ్ళి చేసుకుంటానని మాటియ్యమ్మ తమ్ముడు మామ యాక్ చూసి నాకే మతిపోయినా చూ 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 బావా అసలు ని గుంటలో బాగలేదు మందులేసుకోకుండా మందు ఎస్తానా ఏంటి నాకు మందులేరా ఉక్కులు అక్కుంటే పూజమ్మ అని భద్రపుతో పెళ్ళి కొప్పించాలి నాటక వాడినా దానికి నాటకం ఎందుకు సార్ లేకుంటే అడ్డమైన అలవాటు ఉన్న యదవం చేసుకోవడానికి పూజం ఒప్పుకుంటారా కానీ మేనర్ కింద చేసుకుంటే పిల్లలు షేప్లెస్ షేప్లెస్గా పుడతారంటారే ఏం రామను అవును సార్ మేమ్మగారి మేనర్కు ఏక అలాగనే పూజను బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టగతి లేకుండా పోతాం అవురా ఆస్తి మొత్తం అయిందే ఆ దానికి భద్రంతో పెళ్లి చేస్తే అవి దవాని ఆస్తి గుడిగా మనకి అది వాడిని లెక్క నుంచి తప్పించుకోలేవు ఆ రికవరీ ఆఫీసర్ జాన్సన్ గాడు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలరా వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి వాడు వచ్చేసాడు వచ్చాడంత మెల్లగా చెప్తా ఏదో ఉన్నాండి పూజకు ఫోన్ ఇస్తారా తనకి ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా ఎలాగో ఈవెంట్ వదిలిగారు చాలా అర్జెంటు పూజ పూజ ప్రసాద్ మావయ్య మావయ్య అమ్మా నా పొజిషన్ చాలా బ్యాడ్ గా ఉంది ఆ జాన్సన్ గాడు నేను ఇక్కడ అంతకంటే పెద్ద ప్రాబ్లం లో ఉన్నాను నన్ను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు నన్ను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్య ఏదో ఒకటి నేను ఇక్కడ ముఖ్యంగా పెద్ద మావయ్య వాడు చేస్తే గానీ నా కొప్పకి దరిద్రం అవుతుంది రే ప్రసాద్ ఇలాగే పిలుస్తాడా యాదవ రే

ఏమంటుంది పూజ ఇక్కడ తీసుకొస్తే ఇస్తానంటుంది ఏముంది భయ్యా టికెట్స్ తీసుకొచ్చేయండి టికెట్స్ తీసుకురావడానికి మా అత్తల్ అనుకుంటున్నావా అత్తలే కదా అత్తోరుల్లేరా కానీ అక్కడ నాయళ్ళు ఉన్నారా సార్ ఏంటి ఎత్తుకుంటూ రేపు ఇండియాకి సార్ పేమెంట్ కోసం లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేను పెద్ద లైన్ల ప్రశ్నలు బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి అయితే నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నారు అంటే ఏంటి దాని అర్థం తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా అయితే నన్నేం చేయమంటావు మీరేం చేయనక్కర్లేదు నేనే చేస్తాను ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను కానీ పూజ చేసుకున్న మొక్కులోనే వచ్చి చావు దెబ్బకుంటే వీడిని వాడుకుని పూజ కంచి నుంచి తీసుకొస్తే మన పని అవుతుంది పగా తీరుతుంది నాకు తెలుసు ఇంక సాహసం చేస్తామని నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమ్మతో చెప్పు అని పూజ బోర్డు ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోట్టుకులు నువ్వా ముక్కు పచ్చలారని పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళు ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవటానికి ఈ వెంకీ గారి ఇంట్లో లగేజ్ పెట్టొస్తానని వెళ్ళి గంట అయింది ఇంతవరకు రాలేదు అబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్లి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చూడటానికి కాదు పెళ్లి ఆపటానికి ఏంటండి మీరు అనేది చెప్తా అది జరిగింది అసలు పూజకి పెళ్ళెందుకు ఇష్టం లేదు దాని కారణం నేను పూజ నేను ఒకరినొకరిని ఇష్టపడ్డా అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిగించింది ప్రసాద్ గారికి ఫోన్ చేసి నన్ను ఇప్పుడు తన కనిచి తప్పించడం ప్రేమికుడుగా నా బాధ్యత ఈ వెంకటరమణ బాధ్యతను బరువుగా ఫీల్ అవుతుంది అంతే కదా మీకు అర్థమైంది కదా ఆ అర్థమైంది మమ్మీ బై మిస్టేక్ నో మ్యాటర్ లీక్ చేసా అనుకో వాళ్ళ పప్పాని స్మశానానికి ప్యాక్ చేస్తా ఊరుకోరా అవే మాటలు డాడీ ఫస్ట్ ఏ మంచి పని చేస్తుంటే నేను ఎందుకు చెప్తాను ఓకే నీ ప్లాన్ మొత్తం గుర్తుంది కదా చెప్పంటారా అక్కర్లేదు అయితే పదండి దుర్మూర్తం వచ్చేస్తుంది అయ్యా పూజే మూల నాయన దేవుడు అసంటోడు ఆయన మిమ్మల్నే కాదయ్యా మమ్మల్ని కూడా తన సొంత మనుషుల్లాగా చూసుకునేవారు ఆ మహానుభావుడు బిడ్డకి అన్యాయం చేయకండి చేసిన తప్పుకి క్షమాపణ కాల్సింది పో నాకే సలహాలు ఇస్తాడు భైరాగిన ఈడికిదే ఆఖరి మాట కావాలా గుడ్ మార్నింగ్ బాబా ఎవరా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశావు అవును సార్ ఏం చేసినారో ట్యాక్సీ లో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా లక్షలు చేసినావురా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నా గుర్తుందా గుర్తులేకేమిరా అట్టే వదువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా మనుషం దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు ఎడుతున్నాయా బావా

కాదు కంసే కం రెండు కోట్ల దాకా అవుతుంది సార్ ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఇందాక ఉందన్నా కాగితం మీద ఉంటాది పియూసీ చదువుకున్నావు నాకు వచ్చే తర్స నీకు రావేమి నీలా ఆలోచించడానికి నీ కంత్రి బ్రెయిన్ నాకు ఉండద్దు ఎప్పుడో విశాఖ ముక్కు ఆంధ్రుల హక్కు టైంలో మా అక్కని నీకు పెళ్లి చేసాము అక్కతో పాటు ఆవును తోడుకుని నేను వచ్చాను ఆవును దొడ్లో కట్టేశావు నన్ను ఇంట్లో కట్టేశావు అక్కతో పాటు వచ్చిన ఆవిళ్ళిపోయింది తర్వాత అక్క అక్కెళ్ళిపోయింది నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను నా ఆస్తి నీ దగ్గర పెట్టుకొని నాకు పెళ్లి పెటాకు లేకుండా చేసి టీనేజ్ లో వచ్చిన నన్ను ఓల్డేజ్ తీసుకొచ్చాను కా నాకు నింపుతులేదు ఏమిటా పెండాలుడు కొను తినే చండాలుడా ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇతం తక్కువ ఎదవా గేదె కొమ్ములు తీసేసేట ఆ పేషెంట్ రా దర్దప్పు కొట్టేదవా ఏ ప్రాసెదవా సార్ గంగి గోవులంట నాలో గౌడు గేదెలంట ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నరకం రా మనం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేదు Isteri dekat tapak. Assalamualaikum.